బొమ్మనహాల్ మండలంలోని శ్రీధరఘట్ట గ్రామంలో వాల్మీకి బోయల ఆరాధ్య దైవం మహర్షి వాల్మీకి విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం పదకొండు గంటల సమయంలో ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించి విగ్రహాన్ని ఆవిష్కరించారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి వడిబియ్యం సమర్పించారు. కుటుంబ వ్యవస్థ, నైతిక విలువలు, వాల్మీకి రామాయణం బోధనలు భవిష్యత్తు తరాలకు ఎంతగానో ఉపయోగపడతాయని కాలవ శ్రీనివాసులు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు, వాల్మీకి సంఘం నాయకులు పాల్గొన్నారు.
Okay sir, okay sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.